మాసానాం మార్గశీర్షాహం అని శ్రీకృష్ణుడు చెప్పారు. మార్గశీర్షం అంటే మార్గాలలో కల్లా శ్రేష్టమైనది. హలో అండి, welcome back to our channel. మనకు నవంబర్ ఇరవయో తేదీ నుంచి కార్తీక మాసం పూర్తయిపోయిందండి. ఇంకా నవంబర్ ఇరవై ఒకటవ తేదీ నుంచి మార్గశిర మాసం ప్రారంభమైంది. మార్గశిర మాసం పాడ్యం నుంచే మనకి మార్గశిర మాసంలో వచ్చే పూజలు ప్రారంభమైపోతాయండి. మార్గశిర మాసంలో వచ్చే మొదటి రోజు పాడ్యం రోజు పోలిని స్వర్గానికి పంపించడంతోనే మన పూజలు ప్రారంభమైపోతాయి. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఎంత చక్కగా ఆనందంగా పూజ చేసుకుంటామో అలాగే మార్గశిర గురువారాల్లో కూడా లక్ష్మీదేవిని పూజ చేసుకుంటే తప్పకుండా ఆ అమ్మవారు అనుగ్రహం లభిస్తుందని చెప్తారు. అయితే మార్గశిర లక్ష్మీ వారాలు పూజ చేసేటప్పుడు మార్గశిర మాసంలో మనం కొన్ని నియమాలు పాటించాలండి. ఎస్పెషల్లీ మార్గశిర గురువారాలు, మార్గశిర గురువారాలనే మార్గశిర లక్ష్మీ వారాలని చెప్తారు. మార్గశిర లక్ష్మీ వారాల రోజు మనం పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలైతే తప్పకుండా పాటించాలండి. ఆ నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పాటించవలసిన నియమాలతో పాటు ఈ మార్గశిర గురువారాల్లో సమర్పించవలసిన నైవేద్యాలు ఏంటి? మార్గశిర లక్ష్మీ వారాలు నెలలో నాలుగు వారాలు మాత్రమే వస్తే ఐదవ గురువారం ఎప్పుడు పూజ చేసుకోవాలి? యాక్చువల్గా లక్ష్మీదేవికి ఐదు అంటే ఇష్టం. అందుకని తప్పకుండా మార్గశిర మాసంలో మాత్రం లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు ఐదు గురువారాలు పూజ చేయాలండి. మరి నాలుగు గురువారాలే వస్తాయి మ్యాక్సిమము, ఐదు గురువారాలు ఎప్పుడో కానీ అన్నిసార్లు రావు. కానీ మరి ఐదో గురువారం ఎప్పుడు చేయాలనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మార్గశిర మాసాల్లో మొదటి గురువారం నవంబర్ ఇరవై ఏడున వచ్చిందండి. రెండవ గురువారం డిసెంబర్ నాలుగున వచ్చింది. మూడవ గురువారం డిసెంబర్ పదకొండున వచ్చింది. నాలుగవ గురువారం డిసెంబర్ పద్దెనిమిదిన వచ్చిందండి. డిసెంబర్ పంతొమ్మిదిన అమావాస్య వచ్చింది. సో మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్గశిర మాసంలో నాలుగు గురువారాలు మాత్రమే వచ్చాయండి. ఐదవ వారం పుష్యమాసంలో వచ్చే మొదటి వారం చేసుకోవాలండి. పుష్యమాసంలో చేసే ఆ లక్ష్మీ వారం పుట్టింటి కోసం అని చెప్తారు. అలా మార్గశిర లక్ష్మీ వారాలు ఐదు వారాలు పూర్తి చేసుకోవాలి. ఈ ఐదు వారాలు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మనకున్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయండి. మార్గశిర మాసంలో చేసే యాగాలకు, పూజలకు, అభిషేకాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. ప్రత్యేకించి శ్రీకృష్ణుడే మార్గశిర మాసంలో చేసే పూజలను స్వయంగా తానే స్వీకరిస్తున్నట్టు కొన్ని పురాణాల్లో చెప్పడం జరిగింది. మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణను తులసితో ఆరాధిస్తే చాలా మంచిది. ప్రత్యేకించి శ్రీ మహాలక్ష్మిని ఈ మార్గశిర గురువారాల నాడు పూజిస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఈ నెలలో మానసిక శక్తిని పెంపొందించుకోవడానికి ఈ మార్గశిర గురువారం నాడు పూజలు చేయడం చాలా మంచిది.
మార్గశిర గురువారం నాడు పాటించాల్సిన నియమాలు ఏంటంటే, సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలండి. ఇంటి ముందు అందంగా అలుక్కొని ముగ్గులు పెట్టుకోవాలండి. ముగ్గులకు కూడా చాలా ప్రాధాన్యత ఉంది. అలాగే ద్వారలక్ష్మికి కూడా చక్కగా మనం పూజలు చేయాలి. ద్వారానికి పసుపు కుంకుమ పెట్టి తర్వాత ఇరువైపులా దీపాలు పెట్టుకోవాలి. మార్గశిర గురువారాల్లో నైవేద్యాలకు కూడా చాలా ప్రాముఖ్యత ఉందండి. మొదటి వారము పులగం సమర్పిస్తారు. రెండవ వారము అట్లు తిమ్మనము, మూడవ వారము అప్పాలు పరమాన్నము, నాలుగవ వారము చిత్రాన్నము అంటే పులిహోర గారెలు నైవేద్యం పెట్టాలి. ఐదవ వారము అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలు సమర్పించుకోవాలి. ఏదైనా పూజలో లోపం ఉండొచ్చేమో కానీ భక్తిలో లోపం ఉండకూడదు అని చెప్తారండి. భక్తి ప్రధానంగా మీరు ఏదైనా మీ శక్తానుసారము సమర్పించుకోవచ్చు. మార్గశిర గురువారం వ్రతము అత్యంత భక్తి శ్రద్ధలతో నియమంగా ఆచరించాల్సిన గొప్ప నోము కాబట్టి మార్గశిర లక్ష్మీవారాల రోజు పూజ చేసుకునే ఆడవాళ్ళు చాలా శుభ్రంగా శుచిగా ఉండాలండి. ఆ రోజు తలకి నూనె రాయకూడదు, జుట్టు దువ్వుకోకూడదు, చిక్కులు కూడా తీసుకోకూడదండి. తొలి సంధ్య, మలి సంధ్య అంటే పొద్దున్న సూర్యోదయం టైంలోనూ సూర్యాస్తమయం టైంలోనూ కూడా నిద్రపోకూడదు. తర్వాత గొడవలు పడకూడదండి. ముఖ్యంగా భార్యాభర్తలు ఆ రోజు గొడవ పడకూడదు. నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తే వారి ఇంట లేమి అనే శబ్దము ఉండదండి. ఇంకొక విషయం అండి, పిల్లలు ఏదైనా అల్లరి చేసినా కూడా ఆ రోజు పిల్లల్ని అస్సలు కొట్టకూడదండి. స్పెషల్గా కొంతమంది చీపురుతో కొడుతుంటారు. చీపురుతో కొడితే గనక ఆ రోజు దరిద్ర దేవత మీ ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పిల్లల్ని ఎప్పుడూ చీపురుతో కొట్టకూడదు. ఎస్పెషల్లీ ఈ మార్గశిర లక్ష్మీవారం రోజైతే అస్సలు పిల్లల్ని కొట్టకూడదండి. మార్గశిర గురువారాల్లో పాటించవలసిన నియమాల్లో ఈ నియమము తప్పకుండా పాటించాలి. అప్పుడే ఐశ్వర్య దేవత వరాలు కురిపించి విజయాలని చేకూరుస్తుంది. ఒక్క గురువారాలలోనే కాకుండా ఈ మాసంలో ప్రతిరోజు లక్ష్మీని పూజిస్తే విష్ణు సతి దీవెనలతో పది కాలాలు పచ్చగా వర్ధిల్లవచ్చని పురాణాలు చెప్తున్నాయి. అమ్మవారికి పువ్వులు, పండ్లు, మంచి వాసనిచ్చే అగరవత్తుల ధూపం, పరిమళ ద్రవ్యాలు ప్రీతికరం. వీటితో ఆమె అనుగ్రహాన్ని అవలీలగా పొందవచ్చు. ఈ సువాసనలతో మన ఇంటిని లక్ష్మీ ప్రసన్నంగా మార్చుకోవచ్చు. మనం పూజ చేసేటప్పుడు ఈ నియమాలన్నీ తప్పకుండా పాటించాలి. తర్వాత పూజా గదిని శుభ్రం చేసి అందమైన ముగ్గులు వేసుకుని ముందుగా అయితే గణపతి పూజ తప్పకుండా చేయాలి. ఏ పూజకైనా గణపతి పూజ తప్పకుండా చేయాలి కదండి. అలాగే మనం ఈ పూజలో కూడా తప్పకుండా గణపతి పూజనైతే ముందుగా చేసుకొని తర్వాత అమ్మవారికి మీకు శక్తి ఉంటే గనక షోడశోపచారాలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. అయితే అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఒక్క అమ్మవారికే కాకుండా పక్కన అయ్యవారు కూడా తప్పకుండా ఉండాలి. మీకు అది ఫోటో అయినా సరే లేదా విగ్రహాలైనా సరే అమ్మవారు ఉండేటప్పుడు తప్పకుండా అయ్యవారికి కూడా ఉండాలండి. అయ్యవారు లేకుండా అమ్మవారు ఆ పూజను స్వీకరించరు. పూజంతా అయిన తర్వాత చక్కగా అష్టోత్తరాలన్నీ చదువుకొని మీకు తప్పకుండా ఈరోజు కనకధార స్తోత్రం కూడా చదువుకోండి. మీ ఇంట్లో కనక వర్షాన్ని కురిపిస్తుంది ఆ మహాలక్ష్మీదేవి. తర్వాత అమ్మవారికి హారతిని సమర్పించి పూజని ముగించుకోండి. మీ శక్తానుసారంగా పూజనైతే తప్పకుండా ఆచరించండి. ఇవన్నీ చేయలేమో అని అనుకుంటే మీకు ఎంత శక్తి ఉంటే అంతవరకు మాత్రం చెయ్యండి, చేయడం మాత్రం మానకండి. ఎందుకంటే మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీవారాలు చాలా మంచివండి. లక్ష్మీదేవి అనుగ్రహానికి ఇంతకన్నా మంచి రోజులు ఇంకా లేవేమో అని అనిపిస్తుంది. అంత మంచి రోజులు అన్నమాట. తప్పకుండా అమ్మవారి అనుగ్రహానికి మార్గశిర మాసంలో లక్ష్మీదేవి పూజ అయితే మర్చిపోకండి. ఎక్కువ చేయకపోయినా మీ శక్తానుసారము సింపుల్గానైనా చేసుకోండి. శక్తి ఉంటే గనక నేను చెప్పినట్టు ఈ విధ అయితే శక్తి లేకపోయినా సరే విధానాలు అయితే తప్పకుండా పాటించాలండి, నియమాలు పాటించాలి. ఆ రోజు పిల్లల్ని కొట్టకూడదు, తలని నూనె రాసుకోకూడదు, తలని దువ్వుకోకూడదు. ఇవన్నీ పూజ అయినంత వరకు. ఇంకా లక్ష్మీవారం మొత్తానికి కూడా మనం ఆ రోజు తలకి నూనె పెట్టుకోకూడదండి, చాలా తప్పు. పూజ పూర్తయిన తర్వాత మీకు వీలుంటే ఒక ముత్తైదువుకి తాంబూలం ఇస్తే ఇంకా మంచిదని చెప్తారు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.